Formula E car race కేసులో ఏసీబీ దర్యాప్తు వేగవంతం చేసింది. ఫార్ములా ఈ కార్ రేసు ఒప్పంద పత్రాలు పరిశీలించనున్నారు. ఈ కేసులో A1గా ktr, A2గా అరవింద్ కుమార్, A3గా బిఎల్ఎన్ రెడ్డిగా గుర్తించారు. ఈ మేరకు ఏసీబీ అధికారులు నోటీసులు జారీ చేయనున్నారు. మరోవైపు ఈ కేసులో ఈడీ విచారణ ప్రారంభించింది. 2 రోజుల్లో నిందితులకి నోటీసులు ఇవ్వనున్నారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. Kumar.
Thank you Gayatri. ఏదైతే ఫార్ములా ఈ కార్ రేస్ లోని ఏసీబీ దర్యాప్తు అయితే కొనసాగిస్తుంది. ముఖ్యంగా ఫార్ములా ఈ కార్ రేస్ ఒప్పంద పత్రాలను అయితే ప్రస్తుతం ఏసీబీ అధికారులు అయితే పూర్తిగా పరిశీలిస్తున్నారు. ముఖ్యంగా ఈ కేసులోని A1 కింద ktr, A2 కింద అరవింద్ కుమార్, అలాగే A3 కింద బిఎల్ఎన్ రెడ్డి కూడా దీంట్లో అయితే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే నిందితులు కూడా ప్రస్తుతం ఆ నోటీసులు జారీ చేసే అవకాశం అయితే ఉంది. అలాగే మరొక పక్క హెచ్ఎండిఏకి చెందిన మరిన్ని పత్రాలు కూడా ప్రస్తుతం ఏదైతే పరిశీలిస్తున్నారు. అలాగే మరోవైపు ఏదైతే ఈ కేసులోని ఈడీ కూడా విచారణ అయితే ప్రారంభించింది. 2 రోజుల్లోనే నిందితులకైతే ఈడీ అధికారులు కూడా నోటీసులు అయితే ఉన్నారు. ఇప్పటికే ఏసీబీ సంస్థ అలాగే ఈడీ సంస్థ రెండు సంస్థలు కూడా ఇటు ktr, అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిపై అటు ఏసీబీ ఎఫ్ఐఆర్ అలాగే ఈడీ అధికారులు ఈసీఐఆర్ కూడా నమోదు చేశారు. మరొక పక్క ఈడీ అధికారులు కూడా ఏదైతే ఏసీబీ దగ్గర నుంచి డేటా కూడా సేకరించారో, ముఖ్యంగా ఎఫ్ఐఆర్ కాపీతో పాటు దానకిషోర్ ఇచ్చిన కాపీ కూడా ఈడీ అధికారులు సేకరించారు. అలాగే మరొక పక్క హిమాయత్ నగర్ లోని ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ నుంచి విదేశీ సంస్థకి 46 కోట్ల నిధులు మళ్లించిందుకు సంబంధించి కూడా పూర్తిగా ఆధారాలు అయితే సేకరిస్తున్నారు. ముఖ్యంగా ఏ ఏ డేట్ లోని ఈ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశారన్న కోణంలో కూడా పూర్తిగా డేటా అయితే సేకరిస్తున్నారు. ఇప్పుడు తాజాగా ఏదైతే ఏసీబీ అధికారులు కూడా దర్యాప్తు అయితే ముందుకు సాగిస్తున్నారు. ఎందుకంటే ఈ ఫార్ములా ఈ రేస్ సంబంధించి ఒప్పంద పత్రాలను కూడా పరిశీలించారు. అలాగే హెచ్ఎండిఏకి సంబంధించిన కొన్ని పత్రాలు కూడా పరిశీలించారు. ఎందుకంటే లాస్ట్ టైం కూడా హెచ్ఎండిఏకి సంబంధించిన నిధులు ఉపయోగించి కూడా ఫార్ములా ఈ రేస్ అయితే నిర్వహించారు. ఇందులో సుమారు 200 కోట్లు ఖర్చు పెట్టి కూడా ఫార్ములా ఈ రేస్ అయితే నిర్వహించారు. అలాగే మరొకసారి ఈ 2024 ఫిబ్రవరిలో కూడా అదే తరహాలో ఫార్ములా ఈ రేస్ ఒప్పందానికి హెచ్ఎండిఏ నిధులను అయితే డాలర్స్ రూపంలో విదేశీ సంస్థకు మళ్లించారు. ముఖ్యంగా డాలర్స్ రూపంలోని విదేశీ సంస్థకు మళ్లించడంతో కూడా హెచ్ఎండిఏకి అధిక భారం అయితే పడింది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే హయాంలోకి వచ్చిందో ఈ ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి నిధుల మళ్లింపులకి విచారణ చేపట్టాలంటూ ఇటు మున్సిపల్ శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో ప్రస్తుతం ఏసీబీ అధికారులు అలాగే ఈడీ అధికారులు కూడా ఎఫ్ఐఆర్, ఈసీఐఆర్ కూడా నమోదు చేశారు. మరి అదే ముఖ్యంగా 1-2 రోజుల్లో అయితే వీళ్ళందరికీ కూడా నోటీసులు ఇవ్వనున్నారు. నోటీసులు ఇచ్చి పూర్తిగా విచారిస్తారు. ఒకవేళ ఈ కేసులో కనుక వీళ్ళని అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా ఎందుకంటే ఇప్పటికీ ktr హైకోర్టును ఆశ్రయించి ఈ నెల 30 తారీఖు వరకు కూడా అరెస్ట్ కాకుండా ఉండేందుకు ఆర్డర్స్ అయితే తెచ్చుకున్నారు. ఇప్పుడు ఏదైతే ఈ టైం ముగిసిన తర్వాత అంటే ఈ 10 రోజుల పాటు కూడా ఏదైతే విచారణ అయితే కొనసాగించచ్చు అంటూ కూడా ఇప్పటికే ఏదైతే హైకోర్టు అయితే చెప్పింది. ఈ నేపథ్యంలోనే వాళ్ళకి నోటీసులు ఇచ్చి విచారిస్తారు. ఖచ్చితంగా ఇందులో అరెస్టులు కూడా జరిగే అవకాశం అయితే ఉంది Gayatri.
Right, thank you Kumar.